క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలు. దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం.
యెహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగజేయువాడు, కృంగజేయువాడును లేవనెత్తువాడును ఆయనే. 1 సమూయేలు 2వ అధ్యాయం 7వ వచనం. ఎన్నడూ మారనివాని ద్వారానే నాలో ఏ మార్పైనా కలుగుతుంది. నేను ఐశ్వర్యవంతుణ్ణైతే అందులో ఆయన హస్తాన్ని నేను చూడాలి, ఆయనను స్తుతించాలి. అదేవిధంగా నేను పేదవాణ్ణైనా అందులోనూ దేవుని హస్తాన్ని చూడాలి. అప్పుడు కూడా హృదయపూర్వకంగా దేవునికి స్తుతులు చెల్లించాలి. మనం ఈ లోకంలో దీనదశలోనికి వెళ్ళిపోవటం అనేది దేవుని వల్లనే జరుగుతుంది. కాబట్టి మనం ఆ పరిస్థితిని సహనంతో ఎదుర్కోవాలి. ఈ ప్రపంచంలో మన ఉన్నత దశలోనికి వెళితే అది కూడా ప్రభు వల్లనే జరుగుతుంది. ఆ హెచ్చింపును కృతజ్ఞతాభావంతో స్వీకరించాలి. ఏం జరిగినా అది ప్రభు వల్లనే జరుగుతుంది కాబట్టి దానిని బట్టి మనం సంతోషంగా ఉందాం. తాను ఎవరిని హెచ్చించాలనుకుంటున్నాడో వారిని ముందుగా తగ్గించటం, తాను ఎవరికి విలువైన వస్త్రాలు ధరింపచేయాలనుకుంటున్నాడో వారిని ముందుగా వస్త్రహీనులుగా చేయటం యెహోవా విధానం. ఆయన విధానం అత్యంత జ్ఞానయుక్తమైనది, అతి శ్రేష్టమైనది. ఇప్పుడు నేను తగ్గింపును అనుభవిస్తే నేను అందుకు సంతోషించాలి. ఎందుకంటే నేను హెచ్చింపబడటానికి అది ఒక ప్రారంభంలాంటిది. మనం ఎంతగా ఆయన కృపద్వారా దీనదశలోనికి తేబడతామో అంతగా ఆయన మహిమలో ఉన్నత దశకు హెచ్చింపబడతాం. మన లేమి అనేది మన భాగ్యానికి దారితీస్తుంటే అది ఆహ్వానించదగ్గ పరిణామమే కదా. ప్రభువా, ఈ మధ్యకాలంలో నువ్వు నా స్థితిని తగ్గించి నా అయోగ్యతను, నా పాపాన్ని గ్రహించేలా చేశావు. అది సంతోషం కలిగించే అనుభవం కానప్పటికీ అది నా ఎడల లాభదాయకంగా మారేటట్టు చెయ్యమని ప్రార్థిస్తున్నాను. నీ సన్నిధిలో అత్యధిక సంతోషాన్ని పొందటానికి యోగ్యమైన వానిగాను, నీ సేవలో ప్రయోజనకరమైన వానిగాను నన్ను చెయ్యి. నేనెప్పుడూ హెచ్చింపును, ఉన్నత దశను అనుభవించటానికి సిద్ధంగా ఉంటానో అప్పుడది నాకు అనుగ్రహించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను.
దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.